రాష్ట్రం అభివృద్ధి దిశగా అడుగులు వేయాలంటే చంద్రబాబు సీఎం కావాలని మహిళలు ఆకాంక్షించారు. తిరుపతి జిల్లా గూడూరులో మహిళలతో చంద్రబాబు ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు వారి భావోద్వేగాలను చంద్రబాబుతో పంచుకున్నారు. రాష్ట్రంలో పేదరికం లేకుండా చేయడమే తన జీవిత ఆశయమని చంద్రబాబు అన్నారు.
మిమ్మల్ని సీఎం చేసుకునేదాకా మా పోరాటం ఆగదు. మా మహిళల తరపున నేను మీకు హామీ ఇస్తున్నాను సార్. మా మహిళలకి మేనిఫెస్టోలో ప్రవేశపెట్టినటువంటి సూపర్ సిక్స్ పథకాలలో ముఖ్యంగా మహాశక్తికి పెద్దపీట వేశారు సార్. మా కోసం ఇలాంటి పథకాలను ప్రవేశపెట్టడం మాకెంతో ఆనందదాయకంగా ఉంది.
నేను టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇంటర్ కంప్లీట్ చేశాను సార్. మా కుటుంబ ఆర్థిక పరిస్థితి కారణంగా నేను చదవలేకపోయాను సార్. మీరు కలలకు రెక్కలు అనే ప్రోగ్రామ్ని ప్రవేశపెట్టారని తెలుసుకొని ఆ ప్రోగ్రాం ద్వారా నాకెంతో ఇష్టమైన ఫ్యాషన్ డిజైనర్ కోర్స్ని రిజిస్టర్ చేసుకున్నాను సార్. ఈ కోర్స్ ద్వారా నాలాంటి ఎంతో మంది ఆడపిల్లలు చదువుకోవాలి అని కలలు కన్నారు కదా, వాళ్ళ కలలు నెరవేరడానికి ఇది గొప్ప అవకాశం సార్. ఇలాంటి అవకాశం మీరు తీసుకొని వచ్చినందుకు చాలా thank you sir. నేను మొదటిగా ఓటును నమోదు చేసుకున్నాను. నా మొదటి ఓటు మీకే వేయాలని నిర్ణయించుకున్నాను సార్.
కల్తీ మందుల వల్ల మా ఆయన తాగి తాగి ఇదైపోయినాడు సార్. మాకు ఎక్కడో ఒక్క దగ్గర వైన్ షాపులు ఉండేటివి, అట్లా కాకుండా ఇప్పుడు ఒక్క పల్లెటూరికి మూడు వైన్ షాపులు ఉన్నాయి సార్. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పల్లెటూర్లలో ఉన్నటువన్నీ ఎత్తి బాగు చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను సార్. ఇద్దరు ఆడపిల్లని కష్టంతో చదివించుకున్నాను. మీరున్నంతసేపు మా పాపకి స్కాలర్షిప్ వేసి మమ్మల్ని మా పిల్ల బాగా మా పాప బాగా చదువుకున్నది. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా పాపకి కాలేజ్ ఫీజులు ఎక్కువయ్యి చదవలేక ఇంటి దగ్గరే ఉన్నది sir. Inter inter second year చేసి ఇంటి దగ్గరే ఉన్నది.
మనమేమి ఇస్తున్నాం, వాళ్ళు ఏం చేశారు? నేను ఇవ్వబోయేది కష్టపడతా, తెలివితేటలతో పనిచేస్తా, సుపరిపాలన ఇస్తా, సంపద సృష్టిస్తా, ఆదాయాన్ని పెంచుతా, పెంచిన ఆదాయం మీకు పంచుతానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. జగన్మోహన్ రెడ్డి చేసేది బటన్ నొక్కుడు కార్యక్రమం. బటన్ నొక్కడానికి పెద్ద తెలివితేటలు అవసరం లేదు. ఏమైనా ముసలమ్మైనా పనిచేస్తుంది. అది కాదు కావాల్సింది. సంపద సంపాదించేవాడు నాయకుడు, సుపరిపాలన ఇచ్చేవాడు నాయకుడు, ఉద్యోగాలు ఇచ్చేవాడు నాయకుడు, అంతేగాని మాటలు చెప్పేవాళ్లు కాదని మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా. తప్పకుండా ప్రతి ఒక్కరి కలలు నెరవేర్చే బాధ్యత ఒక అన్నగా, ఒక కుటుంబ పెద్దగా నేను తీసుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా.